కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయి.
Srikakulam జిల్లాలో కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. కార్మిక వర్గాల సమ్మె కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక అన్నారు. CITU నాయకులు 44 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా బీజేపీ ప్రభుత్వం మార్చడం దారుణమని మండిపడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 8 గంటల పని దినాన్ని 10 గంటలుగా మార్చి జీవో తీసుకురావడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. 2022 విద్యుత్ చట్టం తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేసి ఆదానికి అప్పచెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఆరోపించారు. స్మార్ట్ మీటర్ల పేరుతో దోపిడీకి తరలింపు దారుణమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ విధానాలను మార్చుకోకపోతే పోరాటాలను ఉధృతం చేస్తామని Srikakulam జిల్లా CITU నాయకులు హెచ్చరించారు.
అలా జెండాలు వెనక్కి ఉండిపోయి జెండా ముందుకే. జిందాబాద్ CITU, జిందాబాద్ దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. పనిబందీగా అమలు చేయాలి. కార్మికులు హాని కలిగించే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. 26,000 అమలు చేయాలి. కార్మికుల కనీస వేతనం 26,000 అమలు చేయాలి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెబాట పట్టింది. తమ హక్కుల కోసం, తమ తాలూకా జీతభత్యాల కోసం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమ్మెబాట పట్టింది. ఈరోజు అందులో భాగంగానే హెచ్ఎల్ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నాము. ఈరోజు కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఈరోజు యజమానులకు అనుకూలంగా, కార్పొరేట్లకు అనుకూలంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మారుస్తుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా కదలొస్తుంది. ఈరోజు 1926 ఇండస్ట్రియల్ యూనియన్ ఏర్పాటు చేసుకున్న చట్టం నుంచి ఈరోజు మార్పిడి చేస్తున్నారు. కార్మికుడు యూనియన్ పెట్టుకునే చట్టానికి దూరం అవుతున్నాడు, యూనియన్ సమ్మె చేసే చట్టానికి దూరం అవుతున్నాడు ఈ కొత్త నిబంధనల ద్వారా. కాబట్టి ఇట్లాంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను కానీ అవలంబిస్తే భవిష్యత్తులో మరింత ఉద్యమాలు చేపడతాం. ఈరోజు ప్రభుత్వాలు కార్పొరేట్లు సేవ చేయడం మానేసి కార్మికుల పక్షాన్ని నిలబడాలా, లేకపోతే కార్మికుల తాలూకు సత్తా ఏంటో చూపిస్తాం. కార్మిక చట్టాలు అమలు చేయాలని చూస్తే అవసరమైతే నిరవధిక సమ్మెలకి కూడా దిగుతామని ఈరోజు ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె Srikakulam జిల్లాలో అటు పైడి భీమవరం నుండి ఇటు ఇచ్చాపురం వరకు కార్మిక వర్గం సమ్మె చేసి ఈవేళ ఉదయం నుంచే ఈవేళ ఊరేగింపులో ప్రదర్శనలో పెద్ద ఎత్తున నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది ఒక హెచ్చరిక అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు తరతరాలుగా కార్మిక వర్గం ఆత్మ బలిదానాలతోనే సాధించుకున్న కార్మిక చట్టాలను, ఈ 44 చట్టాలను ఇవాళ బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక వర్గానికి తీవ్రమైన ద్రోహాన్ని చేసింది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఈ రోజు 8 గంటల పనిదినాన్ని 10 గంటలు చేయాలని చెప్పి జీవో తీసుకొని వచ్చింది. ఇది ఎంత దుర్మార్గమైన చర్య. ఈవేళ కార్మికుల తాలూకు నిజ వేతనాలు ఈ కాలంలో 10% పడిపోతే కార్పొరేట్ సంస్థల లాభాలు 35% నుంచి 53%కి ఈవేళ లాభాలు పెరిగినాయి. ఈవేళ కనీసం స్కీమ్ వర్కర్లు ఉన్నారు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా ఇవాళ కనీస వేతనాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈఎస్ఐ కానీ ఏవీ లేవు. ఈరోజు విద్యుత్ సంస్థను ప్రైవేటీకరణ చేయడానికి 2022 విద్యుత్ చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ ఆదానికి అప్పచెప్పేస్తారు. స్మార్ట్ మీటర్ పేరుతోని ఇవాళ దోపిడీ కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈవేళ ఈ Srikakulam జిల్లాలో భారీ ఎత్తున సమ్మెలో పాల్గొని ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ప్రభుత్వం ఎప్పటికైనా ఆ విధానాలు ఉపసంహరించుకోకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తుంది.